సో దానికోసం డబ్బులు రిలీజ్ చేస్తున్నారు. మీకేంటి కష్టము? అండ్ ఎందుకమ్మా చేయట్లేదు?
వాళ్ళు బిల్ సబ్మిట్ చేయలేదు madam.
Another thing is average wage rate. అది మనకు స్టేట్లోనే లీస్ట్. సో దాని మీద ఫోకస్ చేయండి. Then agri and allied works. So ఇది కూడా ఈ take it as a challenge. I'm sure M P D Os మీరు అందరూ కూడా దృష్టి పెడితే ఇది కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో పూర్తిగా ఇప్పుడు మిగతా ఆస్పెక్ట్స్లో అన్నీ కూడా డోమా ఇది స్ట్రీమ్ లైన్ అయి ఉంది. సో ఈ త్రీ ఆస్పెక్ట్స్ పైన మీరు ఫోకస్ చేస్తే పూర్తిగా స్ట్రీమ్ లైన్ అవుతుంది. So all the A P Os, A P Ds, so మీ పని జస్ట్ డోమా యాక్టివిటీస్ మాత్రమే. దీనికంటే మీకు వేరే ఏం పని ఇవ్వట్లేదు. ఎక్కడైనా ఇస్తున్నారా మీకు? డోమా యాక్టివిటీస్ మాత్రమే కదా. దీని మీద పూర్తిగా ఫోకస్ చేయండి. And M P D Os as the head of the, again and again I'm telling, మండల్కి development head మీదే. సో అన్నీ మీ పూర్తి కంట్రోల్లో ఉండాలి. మీకు ప్రాపర్గా రివ్యూ చేస్తూ ఉంటే డెఫినెట్గా ప్రోగ్రెస్ అనేది రా వస్తుంది, ఎక్కడ కూడా తగ్గదు. ఎక్కడ ఎంపీడీఓస్ కొద్దిగా రిలాక్స్ అయి ఉన్నారో, అంత పట్టించుకోలేదో, అక్కడే మనకు ప్రోగ్రెస్ తక్కువ ఉంది. సో ఎక్కడైనా ఏదైనా మీకు అదర్ ఇష్యూస్ ఉంటే bring it to the notice of the P D. So నాకు ప్రోగ్రెస్లో ఎక్కడ కూడా ప్రాబ్లం అనేది ఉండకూడదు, whatever may be the reasons. If at all any reasons మీకు ఇష్యూస్ ఉంటే మీ వలన you are not able to tackle it, bring it to the notice of the P D. So P D గారు నాకు చెప్తారు, you will handle it from here. So you can tell collector చెప్పారు, పీడీ చెప్పారు, మనం చేయాల్సిందే అని. Don't take it upon yourself, because మిమ్మల్ని రివ్యూ చేస్తున్నప్పుడు మీరు ఏ రీజన్ చెప్పినా we won't listen if it is not genuine. So స్పెసిఫిక్గా నేను చెప్పాలంటే శాంక్షన్ ఇచ్చి పని చేయించి డబ్బులు రిలీజ్ చేయకుండా పెట్టుకోవడం.